Radha Manohar Das, ఈ ఒక్క పేరు చాలు, పరిచయం అవసరం లేదు. మతం గురించి అయినా రాజకీయాల గురించి అయినా అనర్గళంగా మాట్లాడతారు. దేశం కోసం ధర్మం కోసం ఉద్యమం చేస్తున్నానని అంటున్నారు. ఈయన మాట్లాడే ప్రతి ఒక్క మాట, కొన్ని మాటలు కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకు నచ్చడం లేదు ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే అండి. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ అమ్మ.
స్వామి ఎలా ఉన్నారు?
అమ్మ బాగున్నాను. మీరేదో చెప్పారు నా గురించి, చెప్పండి అమ్మా.
మతం గురించి అయినా రాజకీయాల గురించి అయినా ఎంతో అనర్గళంగా మాట్లాడుతున్నారు. మీ మాటలన్నీ కూడా మేము యూట్యూబ్ మొత్తం హల్చల్ అవుతున్నాయి. ప్రతి ఒక్కటి చూసి అంటే ఎంతో సంతోషపడుతూ మిమ్మల్ని కలవాలని ఎంతో ఆతృతగా మీరు మాకు సమయం కేటాయించినందుకు చాలా సంతోషంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you so much అండి, సమయం కేటాయించినందుకు మాకోసం.
అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ. మాట్లాడకపోతే దోషం కాబట్టి మాట్లాడుతున్నాం, మాట్లాడేది నిజం కాబట్టి మాట్లాడుతున్నాం. మాట్లాడకపోతే దోషం ఎందుకు అవుతుందంటే, కొన్నిసార్లు మాట్లాడడం దోషం అవుతుంది, కొన్నిసార్లు మాట్లాడకపోవడం దోషం అవుతుంది. ఒక ఋషి తపస్సు చేస్తున్నాడు. పాపం ఒక జంతువుని ఒక వ్యక్తి వేటాడుతూ వస్తే ఆ ఋషి కూర్చున్నటువంటి ఆ బండ వెనకాల ఆ జంతువు దాక్కుంది. వీడు వచ్చాడు, ఏయ్ ఆ జంతువు వచ్చిందా? ఇంకోటి ఇంకోటి వచ్చిందా ఇక్కడికి అన్నాడు. ఇప్పుడు ఈయన ఏం చెప్పాలి? ఆ వెనకాల ఉందని చెప్పాలా? ఎంత చెప్పాలి?
అవునండి.
వెనకాల ఉందని చెప్తే ఏమవుద్ది? వాడు చంపేస్తాడు. అప్పుడు ఈయన ఋషి అయిన దానికి ఉపకారం ఏముంది? ఆయన చాలా తెలివిగా చెప్పాడు. కళ్ళుకి మాట్లాడడం తెలియదు, చూస్తాయి. నోటికి చూడడం తెలియదు, మాట్లాడుతుంది. ఏం చెప్పాలి అన్నాడు. మరి ఇలా గోకులం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈయనకి అసత్య దోషము లేదు, అలాగే ఒక ప్రాణాన్ని చంపిన దోషము లేదు. అలా అయితే మనం మనకెందుకులే అని చెప్పి అధర్మం విషయంలో అన్యాయం విషయంలో ఉపేక్ష చేస్తే భీష్ముడిలా అవుతుంది. భీష్ముడికి చాలా తెలుసుగా, తెలీదా?
తెలుసండి.
ఏం తెలీదు? అని తెలుసు. వాళ్ళని వారించగలరుగా? వారించలేదు. మరి ఆయన కూడా ఆ అంపశయ్య మీద దాదాపు 2 నెలలు 58 రోజులు ఇంచుమించుగా ఉన్నాడు. ద్రౌపది పాండవులంతా అక్కడ ఉన్నారు.
ఆయన మన భాషలో చెప్తే ఇప్పుడు భాషలో లెక్చర్ ఇస్తున్నాడు. ఎట్లుండి? అంపశయ్య అంటే బాణాల మీద ఉండి ఈ మంచి మాటలు ఏవో చెప్తుంటే ఆవిడ పుసుకు నవ్విందంట. ఏమ్మా అలా నవ్వావంటే, ఏం లేదు ఈ ఉపన్యాసం అదే అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తున్నారు, ఎప్పుడు అప్పుడంటే
ద్రౌపది వస్త్రాలు.
కదా అంటే ఆయన అన్నారట, ఏం చేయను తల్లి, వాళ్ళు ఉప్పు తిన్నాను కదా, నోరు పెగలలేదు, ఇప్పుడు ఈ రక్తం అంతా పోయింది కదా, నేను నేనులా స్వచ్ఛంగా ఉన్నాను, అందుకని చెప్తున్నాను, తాతయ్య క్షమించాడు. అలాగా మనం తినే ఆహారం మన మీద ప్రభావం చూపిస్తుంది. అందుకని ఏదో ఒకటి తినేయకూడదు.
అవును.
ఆ తినేది భగవద్గీతలో తెచ్చానేమో అని చూస్తున్నాను, మీకు చూపిద్దాను. భగవద్గీత తేలా. భగవద్గీతలో 3వ అధ్యాయంలో 13వ శ్లోకం, యజ్ఞశిష్టాశినః సన్, అక్కడ ఉంది భగవద్గీత. ఎవరు తీస్తారా?
నేను తీసుకొస్తాను.
భగవద్గీత అక్కడే ఉంది. చూసారు, భగవంతుడు ఉన్నాడు, భగవద్గీతే కదా. దేవుడు మన ఎందు ఉన్నాడు అంటానికి ఎందుకంటే ఏం చెప్పండి? వాళ్ళ ఆఫీస్ ఇవ్వడమే కాకుండా మనకి జ్ఞానాన్ని కూడా ఇస్తున్నారు. చూడండి, నేను తేలేదు అనుకుంటున్నాను. భగవంతుడు ప్రతి క్షణం మనతో ఉంటాడు. సో 3వ అధ్యాయంలో 13వ శ్లోకంలో స్వామి ఏం చెప్తుందంటే, యజ్ఞశిష్టాశినః సన్. చూసారా, నేను ముందే నెంబర్ చెప్పాను, శ్లోకం చెప్తున్నాను, అర్థం చెప్తున్నాను.
చెప్పారు.
ఇలా ఉండాలి. నీకు 10 శ్లోకాలు వచ్చినా పర్లే, 5 వచ్చినా పర్లే, 1 వచ్చినా పర్లే, శ్లోకము అర్థము ఆ నెంబర్ 3 గుర్తుపెట్టుకోవాలి. మీకు అలా ఇచ్చాను కదా స్టిక్కర్, ఆ శ్లోకం బయట చేసే ఒకటి వచ్చినా కదా.
ఇచ్చారు. అవును.
యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాప ఏ పచంత్యాత్మకారణాత్. అంటే ఏమంటున్నారు స్వామి? మొట్టమొదట యజ్ఞానికి సమర్పించిన ఆహారమును తినే కారణంగా భగవద్భక్తులు అన్ని రకాలైన పాపాల నుండి విడిపడతారు. స్వీయ ఇంద్రియ స్వ ఇంద్రియ భోగం కొరకు ఆహారమును తయారు చేసుకునే ఇతరులు కేవలము పాపమునే పొందుతారు. ఉంచండి, మళ్ళీ ఏదైనా రిఫరెన్స్కి ఇద్దాం, మళ్ళీ అక్కడ పెడదాం. విషయం ఏంటి? మనం తినేది కేవలం మన కోసమే అని తినేయకూడదు. ఇది భగవంతుడు ఇచ్చింది అని ఆయనకి నివేదించి తిందాం. అంటే దాని అర్థం ఏంటి? నివేదన అంటే ఏం లేదమ్మా, పర్మిషన్ అడగడం అంతే.
నైవేద్యం. ఓకే.
ఈ పుస్తకం మనం పట్టుకుపోతే ఏమంటారు? దాన్ని దొంగతనం కాదు, దాని కాస్ట్ ఎంత అన్నది కాదు, అవునా?
అడిగి తీసుకోవాలి.
అలా
ఓకే.
ఈశోపనిషత్తులో చెప్పారు, ఈశావాస్యమిదం సర్వం యత్కించాం అని. ఇక్కడ ఉండేటువంటి తేన తేన పుంజత మాకు శ్రద్ధనం. ఈశావాస్యోపనిషత్తులో మొదటి శ్లోకం ఏమిటంటే, ఈ జగత్తులో కదిలేది కదలంది అన్నీ ఆయనవే, భగవంతుడివే. కాబట్టి ఇది నాది అన్నావా దొంగ. అలా అనకుండా భగవంతుడు చూపించి తిన్నాం, అప్పుడు పాపం మనకు అంటదు. అలా అన్నాం అనుకో, కొంచెం అతి తెలివిగా ఏం చేస్తారంటే ఏదైనా అర్పించచ్చా అని చెప్పి ఏ కేఎఫ్సి నుంచో ఆర్డర్ ఇచ్చి పెట్టేస్తాను అంటారు. అంటే ఇప్పుడు ఉన్నదే చావు తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది కదా. కానీ ఏది అర్పించాలో అది కూడా చెప్పాడు. 9వ అధ్యాయం 26వ శ్లోకం ఏం చెప్పారు? 9:26లో పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యా ఉపహృత అశ్నామి ప్రయతాత్మన. ప్రేమతో భక్తితో ఎవడేని నాకు పత్రమును పుష్పమును ఫలమును లేదా జలమును సమర్పిస్తే దానిని నేను స్వీకరిస్తాను. శ్రీల ప్రభుపాదకి ఇది విషయం. అంటే భగవంతుడు ఏమడుగుతున్నాడు? జొమాటోలో టమాటా బాత్ అడగడంలే. పత్రం ఓ తులసాకు, పుష్పం ఓ పువ్వు, ఫలం ఓ పండు, ఏమి లేవా? తోయం అంటే నీళ్ళు. కాబట్టి మనం ఏం చేసినా భగవద్ అర్పితంగా చేస్తే ఏ కర్మ మన అంటే. అమ్మా హరే కృష్ణ తల్లి.
స్వామి గారు, అంటే మీరు మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా అన్ని వివాదాలుగానే అవుతున్నాయి, ఎందుకంటారు?
అమ్మ, నేను మొన్న కూడా 2 రోజుల క్రితం ఇదే ప్లేస్లో ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, నేను మాట్లాడేది అబద్ధం అంటే, నాది అబద్ధం అయితే ఇలాగే పబ్లిక్లో క్షమాపణ చెప్తాను. వివాదం చెయ్యడానికి వాళ్ళు ఖాళీగా ఉండి చేస్తే దానికి నా దోషం కాదు కదా. నాది అబద్ధం అయితే చెప్పండి, నేను ప్రాక్టికల్ పర్సన్. అబద్ధం అయితే చెప్పండి, నేను మరి క్షమాపణ చెప్తాను. కాదు కదా, కొంచెం హార్ష్గా చెప్పచ్చు, నేను హార్ష్గా చెప్పచ్చు, కానీ అబద్ధం చెప్పట్లేదుగా. చెప్పండి ఏదైనా అబద్ధం అని నేను క్షమాపణ చెప్తాను. మీరు వివాదం అన్నది ఏదైనా అబద్ధం అయితే చెప్పండి, నేను క్షమాపణ చెప్తాను. నెక్స్ట్,
అలాగే అంటే సోషల్ మీడియా అంతా కూడా మీ వీడియోస్ అన్నీ వైరల్ అవుతున్నాయి, విపరీతంగా జనాలు చూస్తున్నారు. అంటే ఏదైనా ఒక టీంని కూడా మీరు మెయింటైన్ చేస్తున్నారా?
ఏం లేదమ్మా, లోపల ఫ్లేమ్ తప్ప టీం ఏం లేదు.
హ్మ్.
ఇన్ని బ్లేములు స్వీకరించడానికి కారణం లోపల ఉన్న ఫ్లేమే తప్ప టీం ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడి యొక్క అనుగ్రహం, ఇది నా స్వభావం.
హ్మ్.
ఈ దేశం ధర్మం సాంప్రదాయం రక్షించబడాలనేటువంటి ఆకాంక్ష.
హ్మ్.
ఇప్పుడు అన్వాంటెడ్ థింగ్స్ అంటారు, దాన్ని వ్యతిరేకిస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాక ఏ టిఫిన్ భోజనం ఏదో చేస్తారు.
హ్మ్.
మీ డిజైన్ అది, నా డిజైన్ ఇది.
హ్మ్.
ఒక భోజనం కాబట్టి రేపు మార్నింగ్ వరకు ఇలా నీళ్ళతో ఉంటాను. ఇప్పుడు నిన్న ఎక్కడికో వెళ్ళాను ఏదో పాట షూట్ చేయడానికి. వెళ్తే గురుజీ ఇక్కడ దగ్గరలో మంచి హోటల్ ఏమన్నా తెస్తాను అన్నాడు. ఏమో కాస్త జ్యూస్ తీసుకురా, నీకు న్యూస్ ఇచ్చి వెళ్ళిపోతానని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అలాగా మనం మన స్వభావం, అది బాడీ కావచ్చు, మైండ్ కావచ్చు.
హ్మ్.
కాబట్టి నేను చెప్పేటువంటి విషయంలో అబద్ధం ఉంటే నేను సారీ చెప్తాను.
అలాగే హిందూ మతాన్ని సమర్థించడం ఓకే. అంటే ఇతర మతాలని విమర్శించడం విమర్శించడం కరెక్టేనంటారా?
కించపరచడం కదా. ఈ ప్రశ్న ఆమె కూడా అడగాలి.
హ్మ్.
ఎవరిని?
ఇతర ఎవరైతే అంటారు.
ఎందుకంటే నేను చేసేది విమర్శ కాదు, లేకపోతే వ్యాఖ్యానము కాదు, కేవలం వ్యతిరేకిస్తున్నాను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు వ్యతిరేకిస్తున్నాను? ఉదాహరణకి
హ్మ్.
ఇది మన ఇల్లు అనుకోండి అమ్మా, ఎవడో వచ్చాడు, ఏదన్నా కొనమని అడిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి వాడు కుక్కర్ తీసుకొచ్చాడండి, కుక్కరో ఏమంటారు స్టవ్ తక్కువ రేట్ అండి 1300 అన్న ఏదో అన్నాడు అనుకో, మాకు వద్దు బాబు, మాకు ఉంది బాబు అని చెప్పాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా వెళ్ళలేదు, ఇక్కడే ఉంది తీసుకోండి తీసుకోండి తక్కువ వస్తుంది, అంతకిస్తాను ఇంతగా తినేస్తున్నాను అనుకోండి, మనకి బీపీ వస్తుందా?
హ్మ్. హ్మ్. ఆ!
రియాక్ట్ అవుతామా?
హ్మ్.
వద్దురా మా ఇంట్లో 2 స్టవ్లు ఉన్నాయని చెప్తున్నానా, వెళ్ళమన్నానా? వాల్యూ పెరిగిందా? వాడి వాల్యూ తగ్గింది.
తెలీదు.
సేమ్ ఇది కూడా అంతే.
హ్మ్.
ఎక్కడ మనం రియాక్ట్ అవుతున్నాం? మనకి మన ధర్మం ఏం నేర్పిందంటే సర్వేజన సుఖినో భవంతు అని నేర్పింది.
హ్మ్. సుఖినో
ఎడారి మతాలు ఏం చెప్తున్నాయంటే,
హ్మ్.
మేము ఒకరిని నమ్మాం. ఉదాహరణకు మీరు మధ్యాహ్నం భోజనం చేశారమ్మా,
అవును.
ఇక్కడ ఉన్న మిగిలిన 6 కూడా చేశారు, 3 3 మొత్తం 6 మంది వీళ్ళంతా భోజనం చేశారు. నేను వాడు ఉల్లి వెల్లుల్లి లేకుండా తింటాం, రాయలసీమ భాషలో ఎర్రగడ్డ తెల్లగడ్డ లేకుండా తింటాం.
ఆ!
మరి మీరు ఖచ్చితంగా తింటారుగా ఉల్లిపాయ ఉల్లిపాయ
ఆ! ఎప్పుడు తినరా?
ఇంకా పర్మనెంట్, శాశ్వతంగా తినాం.
అసలు ఇప్పటి వరకు పర్మనెంట్‌గా. సాధారణంగా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు అలాంటప్పుడు ఉల్లిపాయ తినరు అనుకుంటారు కదా!
నేను 97లో వదిలేశానమ్మా. ఇది ఎంతది?
ఆ! 2.
2024, 27 ఏళ్ళు అయింది.
హ్మ్. హ్మ్.
కాఫీ లేదు, టీ లేదు, ఉల్లిపాయ లేదు, వెల్లిపాయ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఉల్లిపాయ బజ్జీ చాలా బాగుంటుంది, సాంబార్ చాలా బాగుంటుంది, 2 ఇడ్లీలు అందులో వేసుకొని ఇన్సిస్ట్ చేస్తే ఏమవుద్ది? మీకు వస్తుందా?
కోపం వస్తుంది.
అలా ఇప్పుడు నేను తిన్ను రాత్రుళ్ళు, రేపు పొద్దున్న లేవాలి, కాస్త పూజ చేసుకోవాలి, జపం చేసుకోవాలి. నా ఫిజికల్ సిచ్యువేషన్, నా మెంటల్ సిచ్యువేషన్ నేను తిన్నాను. నేను పొద్దున్న యాక్టివ్గా ఉండడానికి ఇష్టపడతాను, అంతేగాని ఇప్పుడు తినేసేసి ఇబ్బంది పడ్డానికి కాదు. వాడు అదే మేము మెనూ డిసైడ్ చేసాం, రాత్రి తినేసిందే అంటే ఎలా ఉంటుంది?
అది మీ ఇష్టం.
మనం చెప్పేది ఇది, వాడు అడిగి చెప్పడు, మేము ఆల్రెడీ వీడు గాడ్ అని డిసైడ్ చేసాం, ఆ గాడ్ నువ్వు నమ్మే అని నమ్మకపోతే నువ్వు నాకే తెలియదు. మీకు పేపర్ ఇచ్చాను, గొర్రెల పేపర్, దాని మీద మనం క్వశ్చన్లు వేస్తాం.
గొర్రెల పేపర్.
ఇచ్చాను మీకు. ఈ స్టిక్కర్ 2-3 రూపాయలు ఉంటుంది, పాపం ఎవరో కొట్టించి ఇచ్చారు. మనం పైన మీకు ఇవ్వలేకన్నా ఎక్కడ అంటించాను. ఇక్కడ మనం 26 క్వశ్చన్లు వేసాం. మీరు ఏదో క్వశ్చన్ అడగండి పర్లేదు. ఇది కూడా చెప్పండి, చెప్పనా, మీ ఊరి నుంచి అలా వెళ్తున్నప్పుడే అది డిజైన్ చేశాం.
దీంట్లో
అప్పుడు 10 లక్షలు చెప్పాం, ఇప్పుడు చూడండి 90 lakhs అన్నాం వడ్డీతో, కానీ ఎవరు రావట్లేదు.
నేను ప్రత్యేకంగా ఈ క్వశ్చన్స్ అడిగితే సరిపోతుందేమో అండి స్వామి ఇంటర్వ్యూకి.
మొత్తం జీవితం అయిపోద్ది, ఇంటర్వ్యూ కాదు.
జీవితం అయిపోతుంది.
అంత ఉంది అందులో 26 క్వశ్చన్లు. ఏదో ఒకటి రెండు అడగండి సరదాగా.
ఓకే.
ఇది యాక్చువల్గా మనం గొర్రెలను అడిగే క్వశ్చన్
మీ దేవుడికి ఆధారాలు ఉన్నాయా?
అని అడిగాం కదా, మనం చెప్తాం. ప్రపంచంలో ఎక్కడన్నా తవ్వండి, ప్రపంచంలో ఎక్కడైనా తవ్వితే, ప్రపంచంలో ఎక్కడైనా తవ్వితే ఎవరు వస్తారు? ఓ విష్ణుమూర్తి, ఓ శివలింగం, ఓ గణపతి. అంటే ఇండియాలో కాదు, ప్రపంచంలో ఎక్కడ తవ్వినా, అది జపాన్ అయినా జర్మనీ అయినా.
హ్మ్.
అంటే మనకేముంది? ఎవిడెన్స్ ఉంది మన సంస్కృతికి, అవునా?
హ్మ్.
ఇంకేముంది? ఎపిక్స్ ఉన్నాయి, రామాయణం, మహాభారతం, భగవద్గీత, భాగవతం, ఎపిక్స్ ఉన్నాయి, ఎవిడెన్స్ ఉంది.
హ్మ్.
డబుల్ ఈ, ఇంకో ఈ ఎథిక్స్ ఉన్నాయి, ట్రిపుల్ ఈ.
హ్మ్.
ట్రిపుల్ ఆర్ గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టుకోకపోయినా పర్లేదు, ట్రిపుల్ ఈ గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
E for ethics, E for epics, E for evidence. మనం ఆధారం చూపిస్తాం. రామాయణం నిజం, దానికి ఆధారం ఏంటి? మొన్నే సైంటిస్టులు తేల్చారా? రామసేతు కనపడింది కదా.
అవును.
మహాభారతం, భాగవతం నిజం, రుజువేంటి? సముద్రం, ద్వారక. వీళ్ళు చెప్పే గాడికి ఏదన్నా ఎక్కడైనా ఎవిడెన్స్ ఉందా?
హ్మ్.
ఎవిడెన్స్ లేనిది, ఎథిక్స్ లేనిది, ఎపిక్స్ లేనిది మాకెందుకు? పోనీ మీకోసం నేను ఒక గొర్రెకి ఫోన్ చేసి అడుగుతా, అని మీకు తెలియాలి. అని అందరూ మనకి మన ఇక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళే.
ఇక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళే. అతను చూడండి ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, మిస్డ్ కాల్ చూడండి, అంటే ఎంత ఖాళీగా ఉన్నా చూడండి.
12.
ఇంకొకడైతే వాడు కనీసం ఇప్పుడు ఆ 12 సార్లు చేసిన వాడు నెంబర్ ఉంది, కానీ ఒకడు ప్రైవేట్ నెంబర్ నుంచి ఫోన్ చేస్తాడు, అది రాత్రులే, అర్ధరాత్రులు 37 సార్లు 47 సార్లు ఫోన్ చేస్తూనే ఉంటాడు అని.
అంటే మిమ్మల్ని టార్చర్ పెట్టడానికి చేస్తున్నారు.
కానీ మనం టార్చ్ లైట్ కదా, టార్చ్ ఎలా పెడతాడు వాడు కదా, టార్చ్ బ్యాన్లు టార్చ్ లైట్లు టార్చర్ పెడితే అయిపోతుందా? నేను వాడికి ఏం చెప్తానంటే, వాడు ఫోన్ చేసి ఒరే రాధా మనోహర్ దమ్ముంటే అంటాడు. ఒరే నీకు సిమ్మే లేదు, దమ్ము గురించి మాట్లాడతావేంట్రా, దుమ్ములో కలిసిపోతావు, నువ్వు నెంబర్తో ఫోనే చేయలేవు కదరా. ఒక నాన్న పుడితే నెంబర్తో ఫోన్ చేయి, లొకేషన్ పెడతావు వచ్చేది అని అంటారు. వాడు చేయడు. చేస్తే ఏమవుద్ది, నేను లొకేషన్ పెడతాను, వాడు రాలేడు. ఎందుకు రాలేడు? వాడు మనకి ఇక్కడ వాళ్ళకి పుట్టాడు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఉన్నారండి బాబు ఆకాశ అజయ్, మీ నాన్న పేరేంటి?
అజయ్ అజయ్ శంకర్.
ఎంతసేపు పట్టింది చెప్పడానికి? సెకండ్స్ కదా. అదే వాళ్ళని అడుగుతాను చూడు, మనం ఆస్తి అడగడం లే. ఇదిగో మీరు చదవలేరు అతని పేరు, కానీ కళ్ళతో చూడండి అంతే. మీరు పైకి చదవలేదు, నేను చదవను. పేరు ఊరు కూడా చెప్పుకోలేని పిరికి పాపి అని నేనేమడిగాను, అతను వాడిని ఆస్తి అడగలే, వాడి పేరు అడిగితే చెప్పట్లేదు.
బొమ్మ.
మనం ఏం చేయాలమ్మా చెప్పమ్మా? మళ్ళీ ఏం పెట్టాడు తెలుసా వాట్సాప్లోకి వచ్చి?
అందుకని అంటే ఆ బొమ్మతో చాలా మీరేం సార్ అట్లా పెట్టుకున్నారు?
ఇప్పుడు మిమ్మల్ని ఉదాహరణ మీ పేరు సేవ్ చేసుకుంటే ఏం పెట్టుకుంటామమ్మా? V5 anchor Prajwala అంతే కదా.
అవునండి.
అది మీరు, అది గొర్రె.
అవును.
యాంకర్ యాంకర్ అంటారు, గొర్రె గొర్రె అంటారు. ఇప్పుడు ఆ పిల్లవాడు ఉన్నాడు కెమెరామ్యాన్ అలా పెట్టుకుంటాం. So he himself accept as a గొర్రె.
అవును.
నేను చూడండి ఇక్కడ ఏం పెట్టాడు నాకు, మీరు మరి మీరేమంటారు, రెడీయా అని పెట్టాడు.
లేదు కదా.
నమస్కారం అండి, మీ పేరు ఊరు తెలుపుకోగలరు? ఎప్పుడమ్మా? ఇగో డేట్ చూడమ్మా, జూన్ 27 పైన
జూలై జూన్ 27 ఈరోజు 28th అండి.
జూన్ 27. ఇవాళ ఎంతమ్మా? సో ఇంచుమించుగా
జూలై 1 మంత్ అయిపోతుంది.
ఏమడిగింది నేను?
పేరు.
ఆస్తి అడగలే, పొలం అడగలే, ఫ్లాట్ అడగలే, పేరు సార్ పేరు చెప్పండి అంటే చెప్పట్లే.
అవును.
అప్పుడు పెడితే రెడీయా అన్నాడు. మీ పేరు చెప్పండి సార్, ఊరు చెప్పండి సార్ అన్న. నెల క్రితం అంటే, సార్ అది కాదు సార్, మీరు ఒక హిందూ రక్షణగా రెడీయా చెప్పండి సార్, అతను వేసిన వాటికి రెడీయా, నిజం ఏంటో తెలిసిపోతుంది అన్నాడు. ఏంటది, ఇతను ఎవరో శాంసన్ అని అతను నా మీద Radha Manohar Das life time challenge అని ఏదో పాపం, అది పేరు గణేష్, మనకు పుట్టాడు, ఇక్కడ పుట్టినాడే, సంతకం పెట్టాము గణేష్ పెట్టాల్సిందే. శాంసన్ ఏంటి మనకు పుట్టిన సన్నే వాడు, ఇక్కడ వాళ్ళు పుట్టిన సన్నేగా. అంటే వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే, ఉదాహరణకి మీకు తీర్థాలు జరుగుతాయి కదమ్మా, ఆ తిరణాల్లో పులివేషం వేస్తారు కొందరు, పులివేషం వేస్తారు.
ఆ! బెస్ట్.
ఇప్పుడు అతను పులి అని ఫీల్ అవుతాడు ఏంటి? కాదు కదా. కానీ పులిరాజా గారు మాత్రం గొర్రె అని ఫీల్ అయిపోతుంటారు. వీడి మూలం ఏంటి? వీడి మూలం ఏంటి చెప్పండి? వీడి మూలం ఏంటి? వీడి పేరు కూడా చెప్పుకోలేరు, వీళ్ళకి ఎందుకు చెప్పండి? ఇది ఒక స్టెప్. నాన్న పేరు ఇంకా అసలు అడగకూడదు,
ఆయన పేరు చెప్పట్లే, నాన్న పేరేం చెప్తారు?
నీకెందుకు అంటాడు. నెల అయిందమ్మా, నెల అయింది చూడు జీవితం. చూడు మళ్ళీ ఏమంటాడు, ఇవన్నీ చూస్తుంటే ఆయనతో ఎదురుగా కూర్చుని మాట్లాడడానికి భయం వేస్తుందేమో అనుకుంటున్నాను సార్, మీరు దీనికి జవాబు తెలుపగలరా అన్నాడు. బహుశా నేను హార్ష్గా ఇచ్చి ఉంటాను కౌంటర్, చూద్దాం. మీకు భయం లేదు కదా సార్, మీకు భయం లేదుగా, మీరేం బ్రిటిష్ వాళ్ళు కొట్టలే కదా, చక్కగా చెప్పండి మీ పేరు ఊరు. ఎన్ని రోజులైందమ్మా?
నెల.
27వ తారీఖు. ఇంచుమించు నెల అయితే వాడు నెంబర్ పేరు చెప్పలేకపోయాడు.
హ్మ్.
ఇప్పుడు ఫోన్ చేస్తేనే ఎత్తాడు, ఇంకెలాగ అసలు? ఇంకో గొర్రె ఫోన్ చేద్దాం. కాకినాడ గొర్రె, అనంతపురం కొంచెం
కాదండి, కాంటాక్ట్స్ మొత్తం గొర్రెలే గొర్రెలే ఉన్నట్టున్నాయి.
కదమ్మా. ఇగో చూడు ఒకసారి ఎన్ని గొర్రెలు ఉన్నాయని అడగాలి మీరు.
ఆ! ఓకే. ఎన్ని గొర్రెలు ఉన్నాయండి?
అది అది ఇంగ్లీష్లో పెట్టాను, ఎన్ని గొర్రెలు వచ్చినాయి చూడమ్మా.
బాబోయ్! ఏంటో
ఇక్కడ మా గొర్రె అని ఇంగ్లీష్లో పెట్టా, ఎన్ని వచ్చినాయి?
అదే వచ్చినాయండి చాలా.
22 వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు తెలుగులో కొడతాను చూడమ్మా. అయితే GORRE Telugu కొడతాను కదా
హిందీలో కూడా కొడతారా ఏంటి?
కదమ్మా, ఎక్కడ వచ్చినా కొడతాను గొర్రెని. చూడమ్మా తెలుగులో పెట్టాను, ఆవిడకి అర్థమైంది, మీకు అర్థమైందా? చూడమ్మా నెంబర్ చెప్పమ్మా, నెంబర్ ఎన్ని ఉన్నాయి? పైన పైన పైన
అవును. సైడ్ ఉంది కదా!
387 సార్.
తెలుగు గొర్రెలు 387. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు మనం పాపి అని కొడదాం.
అయ్యయ్యో!
ఇప్పుడు పాపి, తెలుగు పాపి ఎన్ని వచ్చింది చూడండి, హైయెస్ట్ 563,
560.
63. మళ్ళీ ఇంగ్లీష్ పాపి కొడదాం. అది కూడా అన్నిసార్లు ఒకేసారి అలా సేవ్ చేయం కదా. ఇవి ఏమిటి? 328,
హ్మ్. 329.
329. ఓకే. సో మొత్తానికి 14,000 కాంటాక్ట్లు ఉంటే అందులో 2,000 గొర్రెలు ఉంటాయి ఇంచుమించుగా.
హ్మ్.
ఇప్పుడు ఈ 2,000 గొర్రెల్లో ఎవరైనా ఒక్కళ్ళైనా వాళ్ళ మూలం హిందువులం కాదు అని చెప్పగలరా? ఇక్కడ మనం 3, 4, 7 మంది ఉన్నాం. మనం అందరం పబ్లిక్గా చెప్పగలం, నాకు, నా పూర్వీకుడికి, నా దేశానికి, నా కుటుంబానికి, పనికి మాలిన ఎడారి మతాలకి అస్సలు సంబంధం లేదు అని చెప్పగలం మనం. అని చెప్పండి.
నేను బాధపడే విషయం ఏంటంటే, నీ పూర్వీకులను అవమానిస్తున్నావు. నువ్వు మతం మారడం వలన నీ పూర్వీకులను అవమానిస్తున్నావు. ఒక తల్లి వచ్చారు భీమవరంలో, ఆవిడ చేతి మీద ఈ లోయ ఉంటుంది. లోయ అంటే తెలుసమ్మా? అల్లులోయ. లోయ లోయ అంటే అల్లులోయ. ఇలాగ ఈ సిలువ ఉంటుంది ఆవిడ చేతి మీద. ఆవిడ నా వీడియోలు చూసి, ఆవిడ అమ్మవారి భక్తురాలు, ఇప్పుడు జుట్టు అంతా అట్ల కట్టుంటుంది. ఆవిడ 2-3 సార్లు కలిశారు. ఆవిడ ఏదో కష్టాలని ఇంకోటని వీళ్ళు మాయమాటలు చెప్తే అలా గొర్రె అయిపోయింది. నిన్న ఇంకో గుడ్ న్యూస్, నిన్న సాయంత్రం అలా వెళ్తున్నాను మణికొండ, సార్ నేను 30 ఏళ్ళ గొర్రెని ఆ దరిద్రం వదిలేసాను మీ వీడియోలు చూసి అని చెప్పాడు. అందుకని ఆయన 30 పెట్టాను. కానీ అందరికంటే సీనియర్ ఏంటంటే 35 ఏళ్ళ గొర్రె, 35 ఏళ్ళు. ఆయన 2 చర్చిలు ఉన్నాయంట ఆయనకి. నా వీడియోలు చూసి వెనక్కి వచ్చేసాడు. ఇంకొక కుర్రవాడు 6 నెలలు వెళ్ళాడంట, వాడు వెనక్కి వచ్చేసాడు. అలాగే ఇంకొక ఆయన వాళ్ళ మామగారు 2 చర్చిలు ఇచ్చాడంట, అయినా సరే వాడు వెనక్కి వచ్చేసాడు వీడియోలు చూసి. పాస్టర్ సార్ డబ్బులు వస్తాయి కదా సార్, పాస్టర్ అంటే చక్కగా అని చెప్పేసి అన్న. సార్ అలా అబద్ధ బోధ చేసి బతకలేను సార్, మా ఆవిడ చక్కగా ఇంటికి ఇప్పుడు పసుపు రాస్తుంది గుమ్మానికి, ఇంట్లో దీపం పెడుతుంది, మేము దీపం బ్యాచ్ తప్ప పాపం బ్యాచ్ కాదు. నా భాష అండి, వాళ్ళ భాష కాదనుకోండి. కానీ ఆ పిల్ల ఒక అలాగా పాస్టర్లే వెనక్కి వచ్చేస్తున్నారు. ఎందుకంటే పాస్టర్ అంటే పాస్టర్ అని అర్థం. వాడు జాతికి చీడపురుగమ్మా పాస్టర్ అంటే. ఎవరికి ఉపకారం చెప్పు. ఉదాహరణకి సతీష్ ఉన్నాడు, ఆయిల్ అమ్ముతాడు. సతీష్ తెలిసి ఆయిల్ అమ్ముతాడు తెలుసా? కలవరు సతీష్ అమ్మ. ఏంటి ఏంటి ఏం చేస్తాడు? ఆయిల్ అమ్ముతాడు. దేనికి ఆయిల్? అతనేమో రాయలు, అతని అమ్మేది ఆయిల్, జనం మొత్తం స్పాయిల్. కల్వరి టెంపుల్ అని చెప్పి టెంపుల్ అనే పదం వాడచ్చా? టెంపుల్ అనే పదం వాడచ్చా?
వాడకూడదు స్వామి.
ఇప్పుడు భౌతికమైన దాన్ని దేన్ని మేము నమ్మం, వాడు ఎవడో ఉన్నాడు వాడినే నమ్ముతాం అంటాడు. నెత్తినేమో కర్చీఫు, ఆయిల్. జనాన్ని మతం మార్చి ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? సంస్కృతి నాశనం.
అంటే హిందూ ముస్లిమ్స్లో మంచి వాళ్ళు లేరంటారా? అంటే మీ వాదన ఎంతవరకు అసలు ఇది వాస్తవం అంటారు?
చెప్పండి చెప్పు చెప్పమ్మ చెప్పమ్మ చెప్పు, మీ క్వశ్చన్ చెప్పమ్మా.
హిందూ ముస్లిమ్స్లో మంచి వాళ్ళే లేరంటారా? అంటే ఇలా వాదిస్తున్నారు కదా, ఇది ఎంతవరకు వాస్తవం, కరెక్ట్?
మనం ఇప్పుడు అబ్దుల్ కలాం గౌరవిస్తాం. ఎందుకు గౌరవిస్తాం? అని మతం వలన కాదుగా, అని గుణం.
మనిషి
ఇప్పుడు నేను ఉన్నానమ్మా, నాకు ఈ భూమి మీద 700 కోట్ల మంది ప్రజలే ముఖ్యం, మత గ్రంథాలు కాదు. యాజ్ ఏ హిందూ నేను చెప్పగలను, మీరు కూడా చెప్పగలరు. ఒకసారి ఈ మాట చెప్పిస్తారా ఎవరన్నా ముస్లింతో క్రిస్టియన్తో?
అవుదా? మొన్న ఎవరో ఒక యాంకర్ వచ్చాడు, ఆ గుళ్ళో చేశాం. కింద కామెంట్లో ఎవరో పెట్టారు, ఏమయ్యా రామాయణం గురించి ఇలా వెకిలిగా క్వశ్చన్లు వేస్తున్నావు, మరి ఇలాగే క్వశ్చన్ బైబిల్ మీద ఎందుకు అయ్యో, ఇలాంటి క్వశ్చన్లు ఖురాన్ మీద ఎందుకు అయ్యో అని కామెంట్ పెట్టారు. మీరు గమనించండి, ఎప్పుడైనా శ్రీరామనవమి జరిగితే డిబేట్లు, కృష్ణాష్టమి జరిగితే డిబేట్లు, రామాయణం నిజమేనా అని, లేదా భారతం నిజమేనా ఇలాగ. మరి ఈ డిసెంబర్ 25 నిజమేనా అని ఎందుకు పెట్టరు కదా? నేను పక్కా దేన్ని వ్యతిరేకిస్తాను అంటే అబద్ధాన్ని వ్యతిరేకిస్తాను. అన్నిటికంటే పెద్ద అబద్ధం ఏంటి ప్రపంచంలో? సెక్యులరిజం. సెక్యులరిజం అంటే ఏంటమ్మా మీకు తెలిసింది చెప్పండి.
అన్ని మతాలు సమానం.
పచ్చి అబద్ధం కదా. అన్ని మతాలు సమానం అని ఎవడంటాడు? బుర్ర తక్కువ ఎదవలు అంటారు. అబద్ధం కదా. 5,000 సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? నువ్వు మాత అన్నదాన్ని వాడు మై ఖాతా అంటాడు కదా. నేను చెప్పేది నిజం, అబద్ధం చెప్తే క్షమాపణ చెప్తాను. మీరు నిరూపిస్తే 10 లక్షలు ఇస్తాను సెక్యులరిజం నిరూపిస్తే. మొన్న ఒక యాంకర్ వచ్చాడు, మీరు చెప్పినట్టు ఏం లేదు అన్నాడు. అయితే నడు రేపు మార్నింగ్ వెళ్ళిపో, పాత బస్తీకి వెళ్ళి భజన చేసి నువ్వు అక్కడ వచ్చే అనకన్నా. పాకిస్తాన్ వెళ్ళొద్దు, ఇప్పుడు అబద్ధం ఆడద్దు. అన్ని మతాల సమానమని అబద్ధం ఆడద్దు. ఈ దేశం హిందువులు, ఇది హిందుస్థాన్. ఈ దేశానికి ఇస్లాంకి, ఈ దేశానికి క్రైస్తవానికి ఏం సంబంధం లేదు. దోచుకోవడానికి.